మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు మనం ధ్యానించాల్సినటువంటి అంశం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాడు. ఈ శాశ్వతమైన ప్రేమ అంటే ఏంటనంటే, కొద్దిగా వివరణ ఇచ్చిన తర్వాత మనం వాక్యంలో వెళ్ళేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఆ దానికంటే ముందు మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క దేవుని శ్రమ దినాలలో మనం ఉన్నాం కాబట్టి మీ అందరూ కూడా మీ ఇంట్లో కానివ్వండి, అంటే బయట ఎక్కడున్నా అక్కడున్నా కానివ్వండి, లేదంటే మీ సంఘంలో కానివ్వండి, మీరు నిలబడిన చోటన ఏదైనా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, దేవుణ్ణి నిత్యం ధ్యానిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను పిల్లారా. ఎందుకనంటే మన అవసరతలను తీర్చేవాడు ఆయన ఒక్కడే కాబట్టి, మనకు రక్షణ అనుగ్రహించేవాడు ఆయన ఒక్కడే కాబట్టి, ఆయన యందు మాత్రమే మన నమ్మకం ఉంచుకొని మనం జీవితంలో మనం వెనుతిరగక ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ యొక్క ధ్యానాంశంలో అడుగు పెడదాం పిల్లారా. ఈ శాశ్వతమైన ప్రేమ అనే ఒక అంశం ఈరోజు నేను ఎందుకు తీసుకున్నానంటే, శాశ్వతమైన ప్రేమ అనే ఒక ఈ రెండు పదాలు, శాశ్వతమైన ప్రేమ, శాశ్వతం అని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లోనే మనం ఆ ఆ పదాన్ని ఉపయోగిస్తాం, లేదంటే ఆ కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా మన నోట్లో నుండి ఆ శాశ్వతమైన అనే ఒక వర్డ్ వస్తుంది, ఆ ఒక పదం వస్తుంది. అయితే ఆ శాశ్వతమైన అనే దానికి ఎంత విలువ కలిగి ఉంది అని కనుక మనం ధ్యానించినట్లయితే, దేవుడు మన యందు తన కృపా వాత్సల్యమును కురిపించి ఉన్నాడు ప్రియులారా. అది మనం ధ్యానించుచుండగా వాక్యంలో ఎక్కడో దగ్గర ఆయన ప్రేమ ద్వారా మనల్ని కనపరుస్తూనే ఉంటాడు. అంటే నా కృప నీకు చాలును, ఆ నిత్యమైన నెమ్మది నీకు నేను అనుగ్రహిస్తాను, నిన్ను కాపాడుతాను, నిన్ను కాపాడుతాను, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను, నిన్ను రక్షిస్తాను అని చెప్తూనే ఉంటాడు. ఎప్పుడు అయినా కానివ్వండి, మూడు వందల అరవై ఐదు రోజులు మనకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు భయపడకు అని చెప్పిన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభులు వారు. అయితే ఈ పరిశుద్ధ వాక్యం ఏదైతే ఉందో దాంట్లో శాశ్వతమైన ప్రేమ అని ఈ రెండింటిని కలిపి, ఈ శాశ్వతమైన అన్న ఒక గొప్ప పదాన్ని కలిపి ప్రేమ అన్న ఇంకొక గొప్ప పదంతో ఈ రెండింటిని ఆ కలిపి ఒక మాట, ఒక ప్రేమ గురించి మనకు ఒక సర్క్యులర్ అనేది పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది పిల్లరా. ఆ సర్క్యులర్ ఏంటి అని కనుక మనం ధ్యానించినట్లయితే, వాక్యంలో ప్రతి ఒక్కరూ దృఢపడాలి అంటే వాక్యాన్ని ధ్యానించాలి. కాబట్టి మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని ఊరికే ఉంచుకోక చేతిలో తప్పకుండా నేను చెప్పే వాక్యాన్ని తెరచి ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి పిల్లారా. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదవండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమెన్. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకి ఏం తెలియజేస్తుందంటే, చాలా కాలము కిందట అంట ఒక వ్యక్తికి యెహోవా దేవుడు కనిపించి ఇట్లా అన్నాడంట. ఎట్టంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. అయితే ఆ వ్యక్తి కాసేపు మనం అనుకుందాం, ఆ వ్యక్తి ఇది ఆ యిర్మీయా గారి గురించి ఉంది. ఇక్కడ యిర్మీయా గారి పుస్తకంలో నుంచి మనం చదువుకుంటున్నాం కాబట్టి యిర్మీయా గారి ప్లేసులో మన హృదయాన్ని ఆడ ఉంచుదాం. మన మనం అక్కడ నిల్చుకున్నట్లయితే దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట కూడా పెద్దగా మన గుర్ గుర్తుండదు. ఎందుకంటే దేవుడు మాట్లాడే ఆదరణ మాటల్లో మనకు గుర్తుండే మాటలు ఏంటనంటే, నీకు ఇస్తాను, నీకు అనుగ్రహించబోతున్నాను, నీకు ఇయ్యబోతున్నాను, నిన్ను ఆశీర్వదింపబోతున్నాను, నీకు ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పే మాటే గుర్తుంటది ఎప్పుడు ఎవరికైనా కూడా. దేవునికి నువ్వు ఏమి ఇవ్వాలి అన్న ఒక ప్రస్తావన కనుక వచ్చినట్లయితే చాలా మంది సైడ్ అయిపోతారు. సైడ్ ఎందుకు అవుతారంటే, ప్రత్యేకింపబడిన వారని కొందరు ఉంటారు, ఏర్పరచుకొ కొనబడిన వారని ఇంకొందరు ఉంటారు. ఏర్పరచుకొనబడిన వారు ఎవరంటే, బా జాగ్రత్తగా వినండి, ఏర్పరచుకొనబడిన వారు ఎవరనంటే దేవుని పిల్లలు. చెప్తున్నాను చూడండి, పిలువబడిన వాళ్ళు అనేకులు, ఏర్పరచుకున్న వాళ్ళు కొందరే. మళ్ళీ చెప్తున్నా, పిలువబడినటువంటి వారు అనేకులు, చాలా మందిని పిలిచారు. దాంట్లో నువ్వు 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 అని ఏర్పరచుకున్నది కొంతమందినే. ఆ కొంతమందికి మాత్రమే శాశ్వతమైన ప్రేమతో దేవుడు చెప్పి రాయించింది ఏమనగా ఈ మాటలు. ఈరోజు మన కుటుంబంలో మన కుటుంబంలో మనం ఏ విధంగా మన ఆ స్వభావాన్ని బయట పెడుతున్నాం అంటే, మన కుటుంబం ద్వారా. మన కుటుంబంలోనే మనం వాక్యాన్ని పరిచయం చేయకపోతే, మన సంఘంలోనే మనం ఎవరో తెలియకపోతే, దేవుని ప్రేమ గురించి బయటికి వెళ్ళి మనం ఏం చెప్తాం? దేవుణ్ణి ప్రేమించండి, దేవుణ్ణి వెంబడించండి, మీకు ప్రేమ అనుగ్రహింపబడుతుందని చెప్తామా? అలా చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే ఏ బుర్రకి ఎవరికి ఎక్కదు వాక్యం.
జాగ్రత్తగా పరిశీలించిన ప్రియులారా, నేను చెప్పే వాక్యం ఏంటంటే, దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆయుధం ఏంటి అని అంటే వాక్యం. అయితే ఆ వాక్యం ద్వారా అనేక సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడతాడు, అది నిజమే, ఓకే, దాన్ని పక్కన పెట్టండి. అయితే రెండో పాయింట్లో కనుక మనం వెళ్ళినట్లయితే, ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడే దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆ దేవునికి మనం అంటే ప్రేమ ఎక్కువ. ఆ ప్రేమని ఆయన మనల్ని ఎలా ఎలా వెల్లడిపరుస్తున్నాడు అంటే శాశ్వతమైన అన్న ఒక పదాన్ని ఉపయోగించి వెల్లడిపరుస్తున్నాడు. ఎలాగా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. మళ్ళీ బ్యాక్ పాయింట్లోకి వద్దాం, ఫస్ట్ పాయింట్లోకి. అంటే ఏంటంటే, ఆ యిర్మీయా గారి ప్లేస్లో మనం ఉన్నాం అనుకోండి, ఆయన గుర్తు తెలియని వ్యక్తి ఎవరో ఆ మాట చెప్తే నువ్వు నమ్ముతావా? ఎందుకంటే కనబడినటువంటి శక్తి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యిర్మీయా గారి ప్లేస్లో మనం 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 కనబడినటువంటి ఒక శక్తిని మనం నమ్మగలుగుతామా? నమ్మం. ఆ సరే, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆ నిమిషం చెప్తాం, ఆ నిమిషానికి దేవుణ్ణి వదిలేస్తాం. ఎందుకంటే చెప్పడం ఎవరికి అవసరం లే, కావాలా అందరికీ. ఇప్పుడు ఒక పనిని చెప్పడం ఆ గ్రేట్ అనిపించదు, కానీ మనుషులకి ఆ పని జరిగితేనే గ్రేట్ అనిపిస్తుంది. ఓకే, చాలా సందర్భాల్లో అదే మంచిది. అయితే దేవుని వాక్యాన్ని నువ్వు ఎలా బయటికి ప్రతిబింబిస్తున్నావో, దేవుని శాశ్వతమైన ప్రేమ ఏదైతే ఉందో అది నీలో కనపరచబడుతుంది. ఎందుకంటే దేవుడు నిన్ను నిత్యం ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ శాశ్వతమైన ప్రేమతో. నేను చాలా మంది చెప్పింది అర్థమవుతుందని అనుకుంటున్నా, అర్థమవకపోతే మళ్ళీ ఫస్ట్ నేను చెప్తా, వద్దంటారా? దేవుడు మనకు పంపించిన సర్క్యులర్ ఏంటనంటే, అందరి ఎడల శాశ్వతమైన ప్రేమని మనం కనపరిచే అంతలో మనం కాదు, మనం కేవలం ప్రేమించగలుగుతాం ఇతరులని. అయితే ఆ గొప్ప వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఆ గుర్తు తెలియనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన మన ఎడల శాశ్వతమైన ప్రేమను చూపించడమే కాకుండా మన కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి. చాలా మంది అంటుంటే ఈరోజు, వాడు నాకు మంచి స్నేహితుడు, ఈమె నాకు మంచి స్నేహితురాలు, వాళ్ళ కోసం నా ప్రాణాలనే ఇస్తానని. ఎవరికి? మనుషుల కొరకు. ఆల్రెడీ ఒక ఆయన మన కొరకు ఇచ్చేస్తే ఆయన కొరకు మనం ఇవ్వము ప్రాణం, మనుషుల కొరకు ఇచ్చేస్తాం మనం ప్రాణం. ఎందుకంటే ప్రాణం అంటే మనకు అల్పమైంది కాబట్టి. దేవుడు మనల్ని ఏర్పరచుకొని, పిలువనంపించి ఏర్పరచుకొని, మనల్ని తనకిష్టం వచ్చినట్టు చేసుకొని, తనకిష్టం వచ్చినట్టు సృజించి మనల్ని భూమి భూలోకంలోకి పంపిస్తే సరే, మనం మనం అందరం కూడా దేవునికి ఎన్నో ఆ కోపం తెప్పించే పనులు చేస్తుంటాం. మళ్ళీ దానికి ఇవి యాడ్ చేస్తాం బోనస్గా. భూలోకంలో ఉండే వాటి కోసం ప్రాణం ఇచ్చేస్తాం, భూలోకంలో ఏమైనా వాటి కోసం ప్రాణం ఇచ్చేస్తానంటాం, ఉపయోగకరం ఉపయోగం లేని వాటి వాటి కొరకు మనం ప్రాణం ఇచ్చేస్తాం అంటాం.
ప్రాణం పెట్టిన దేవుడు మన కొరకు ఉంటే ఈరోజు ఎంతవరకు, ఎంత మట్టుకు ఆయనను ప్రేమించి బతుకుతున్నావు నీ జీవితంలో? నీ జీవితంలో ఎంతో కొంత ప్రేమ ఆయన మీద ఉంచి బ్రతుకుతున్నావా? నీకు క్వశ్చన్. ఇప్పుడు మీరంటున్న మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆయన కంటే వాళ్ళకంటే గొప్పవాడు ఆయన. దానికి కూడా కావాలంటే రెఫరెన్స్ చూపిస్తాను నేను. తెరవండి, పరిశుద్ధ గ్రంథం తెరవండి ప్రతి ఒక్కరు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. సరే, ఒక పని చేద్దాం. శాశ్వతమైన ప్రేమ అని నేను చెప్పడం కాదు కానివ్వండి, మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో మీతో ఆ సంబంధం కలిగి ఆ స్నేహం కలిగి తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి. నేను చాలా తప్పు పనులు చేశాను, అందరి దగ్గర పోయి మామూలు వసూలు చేయడం కానివ్వండి, అందరిని భయపెట్టడం కానివ్వండి, రౌడీజం చేయడం కానివ్వండి, ఇవన్నీ చేసేసాను, కాబట్టి నా పాపాల నిమిత్తం నువ్వు చచ్చిపో అని చెప్పి మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకు చెప్పండి. వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటో చూడండి. వాళ్ళ రియాక్షన్ బట్టి నేను నెక్స్ట్ ఈ శుక్రవారం వాక్యం చెప్తాను కదా, ఆ రోజు కమెంట్ రూపంలో ప్రతి ఒక్కరూ మాట్లాడుకుందాం ప్రియులారా. మీ స్నేహితులు మీ బంధుమిత్రుల రియాక్షన్ ఏదో మీరు చూడండి, దాన్ని బట్టి ఈ శుక్రవారం నేను వాక్యం చెప్తాను కదా, ఆ శుక్రవారం వాక్యంలో మనందరం మాట్లాడుకుందాం కమెంట్ రూపంలో. మీకు ఇది ఓకే అయితే నాకు ఓకేనే. అంతటి గొప్ప వాళ్ళు ఈ భూలోకంలో కాదు కదా, ఈ విశ్వంలోనే ఎవరు ఉండరు అనుకుంటా. దేవుడు మన కొరకు తన జీవితాన్ని వదులుకోవడమే కాకుండా తన ప్రాణాన్ని కూడా అర్పించాడు ప్రియులారా. అందుకే శాశ్వతమైన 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 అన్న ఒక పదం మాటి మాటికి రేజ్ అవుతుంది అదే వాక్యంలో. శాశ్వతం ఎక్కడ పడితే అక్కడ ఉండదు. శాశ్వతం నీ తల్లిదండ్రుల్లో కూడా ఉండదు. ఈరోజు నేను చెప్తున్నాను చూడు, భూలోకంలో కనిపించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ తల్లిదండ్రులు. దేవుని తర్వాత ఎవరు ఉన్నారంటే వాళ్ళు తల్లిదండ్రులు. ఓకే, నేను కాదన్ను. అయితే ఆ తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ ఎవరు ఎవరిని నువ్వు ప్రేమించాలంటే నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఎవరు నువ్వు ఎక్కువ ఎక్కువగా నువ్వు ప్రేమించాలంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నువ్వు ప్రేమించాలి. ఎందుకంటే నీ నా తప్పిదముల కొరకు, ఈరోజు మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో బలియాగమైనంత గొప్ప ప్రేమ, ఆ ప్రేమకు వాక్యం పెట్టిన పేరేంటంటే శాశ్వతమైన ప్రేమ. అదే శాశ్వతం, అదే శాశ్వతం. ఆయన భూలోకంకి ఎలాగ వచ్చాడో తిరిగి నీ కోసం నా కోసం ఎటువంటి శ్రమలను అనుభవించి సిలువలో బలియాగమై చనిపోతూ చనిపోతూ కూడా అదే ప్రేమ మన మీద కనపరిచాడని వాక్యం ఇక్కడ మనకు తెలియజేస్తుంది ప్రియులారా. శాశ్వతమైన ప్రేమ అంటారు దాన్ని. మీ స్నేహితుని అడగండి ఈరోజు పోయి, నేను ఎక్కువ తప్పులు చేశాను, ఆ తప్పులన్నీ నా నేను ఆ తుడిచిపెట్టుకోవాలంటే నా స్నేహితుడైన నువ్వు నీవన్నా చనిపో, లేదంటే నా కుటుంబ నా కుటుంబ సభ్యులను ఎవరన్నా అడతాను ఇదే విషయం అని చెప్పి మీ కుటుంబ సభ్యులను ఎవరన్నా అడగండి, పిచ్చా నీకు అని అడతారు. ఇదే అడతారు ఖచ్చితంగా, పిచ్చా నీకు అని అడతారు. నువ్వు ఏం అడగకుండానే తన ప్రాణాన్ని అర్పించిన దేవుని కొరకు ఈరోజు నువ్వు ప్రేమ కలిగి జీవించమని ఈరోజు నేను నీకు తెలియజేస్తున్నాను. అదే యోహాను సువార్తలో పద్నాలుగవ అధ్యాయంలో ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, నేనే మార్గమును సత్యమును జీవమును. సత్యమున్న దగ్గరే, సత్యమున్న దగ్గరే, మళ్ళీ చెప్తున్నాను, సత్యం అనేది ఉన్న దగ్గరే శాశ్వతమైన అన్న ఒక పదం కూడా ఉంటుంది ప్రియులారా. నీవు ఒక మన్నికైన వస్తువు కొన్నావంటే ఆ వస్తువులో సత్యం ఉందంటే, అంటే అది మంచిది అని గనక నువ్వు సత్యం ఎరిగావంటే అది శాశ్వత కాలం నీతో ఉంటది. ఆ వస్తువు శాశ్వత కాలం అది నీకు సేవలు అందిస్తూ ఉంటుంది, అది వస్తువు ఏదైనా కానివ్వండి. అలాగే దేవుని ప్రేమలో సత్యం ఉంది కాబట్టి శాశ్వతమైన ప్రేమతోనే ఈరోజు నేను నిన్ను ప్రేమించుచున్నానని ఆయన ధీటుగా చెప్తున్నాడు, సూటిగా చెప్తున్నాడు, మన గుండెల్లోకి వాక్యం వెళ్ళేలాగా చెప్తున్నాడు ప్రియులారా. ఈరోజు మనందరం కూడా దేవుని యందు ప్రేమ కలిగి జీవించాలి అని అంటే శాశ్వతమైన ప్రేమ ఆయన మన యందు చూపిస్తున్నాడు కాబట్టి మనం ఏదో నామకార్థపు భక్తి జీవించాలని కాదు, ఆయన చూపిస్తున్న శాశ్వతమైన ప్రేమలో zero point zero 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 one percent అయినా మనం చూపించగలుగుతామా? ఆయన మీద మన హృదయాన్ని ఆయనకి ఇవ్వగలుగుతామా? పరిశీలించుకుందాం ప్రియులారా. మనకు మనమే ప్రశ్న వేసుకుందాం దీని గురించి. ఈరోజు నేను ఆ వాక్యం చెప్పేవాడిని కాదు, మామూలుగా అన్న చెప్తాడు ఈ వాక్యం. ఈరోజు ఆ అన్నకి కొద్దిగా బిజీగా ఉంది, నన్ను చెప్పమన్నాడు. నేను చెప్పాలి అనుకొని ఆ వాక్యాన్ని ధ్యానిస్తుంటే పరిశుద్ధ గ్రంథాన్ని, ఈ వాక్యం ద్వారా దేవుడు ఎంతో మాట్లాడాడు నాతో. మరి నేను చెప్పిన ఈ వాక్యం ద్వారా మీతో ఎవరితో దేవుడు మాట్లాడాడో, మాట్లాడాలనుకుంటున్నాడో నాకైతే తెలియదు. కానీ మీ జీవితంలో ఎవరి మీదన్నా మీరు ప్రేమ చూపించడం లేదేమో, ఆయన మనందరి మీద శాశ్వతమైన ప్రేమ చూపిస్తుంటే నీ సహోదరుల మీద, నీ స్నేహితుల మీద నువ్వు ప్రేమ చూపించడం లేదేమో, నీ తల్లిదండ్రుల మీద నువ్వు ప్రేమ చూపించలేకపోతున్నావేమో, నీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు వాళ్ళ మీద నువ్వు ప్రేమ చూపించలేకపోతున్నావేమో. ఒక్కసారి ఆయన ప్రేమను గుర్తు చేసుకో. లోకంలో ఉండే వారిని ప్రేమి ప్రేమించగలుగుతావు. నువ్వు ప్రేమించలేకపోతున్నావు అన్నంటే అపవాది నీలో ఉన్నాడేమో పరిశీలించుకో, ప్రశ్న వేసుకో. నీకు నీకే నీకు నీవే జ్ఞాపకం చేసుకొని దేవుడు నాకున్నాడు అన్న ఒక ఆశతో నీ జీవితంలో ముందు కొనసాగిపోయేదానికి ప్రయత్నించి ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు ప్రేమను, శాశ్వతమైన ప్రేమను మా మించి చూపించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన గొప్పవాడో నా తండ్రి, ఉన్నవాడో నా తండ్రి, అనువాడో నా తండ్రి, నిత్యం నా తండ్రి దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నేను జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డని, ప్రియ కుటుంబాలను నా తండ్రి ఈరోజు నా తండ్రి ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి మా కుటుంబాలలో, మా సంఘాలలో నా తండ్రి, మా హృదయాలలో నా తండ్రి నీవు శాశ్వతమైన ప్రేమ నింపి ఉన్నావు నా తండ్రి. ఆ ప్రేమను నా తండ్రి మేము ఇతరుల పట్ల చూపించలేకపోతున్నామేమో నా తండ్రి. అలా చూపించేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన ఈరోజు ఎంతోమంది నా తండ్రి నీ బిడ్డలు అనబడిన ఎంతోమంది నా తండ్రి నిన్ను వెంబడిస్తూ నీ దారిలో నడవాలని ఆశపడుతున్నారు నా తండ్రి. వారికి నీ శక్తిని అనుగ్రహించమని, నీవు సహాయం చేయమని వేడుకుంటున్నాం నా తండ్రి. వాళ్ళందరినీ నడిపించమని, కాపాడమని, బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ నలభై దినాల్లో నా తండ్రి నువ్వు ఏ రీతిగా నా తండ్రి శ్రమ అనుభవించావో నా తండ్రి వాక్యం మాకు తెలియజేస్తుంది నా తండ్రి. మా జీవితంలో నా తండ్రి నీ కొరకు నా తండ్రి మేము పనిచేస్తూ ఆ శ్రమని గుర్తెరిగి మా జీవితంలో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలుపుచుండగా నా తండ్రి ప్రతి ఒక్క అవసరతను నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి సమాధానం అనుగ్రహించమని, జవాబును అనుగ్రహించమని వేడుకుంటూ మా సంఘాలని, సంఘ కాపుల్ని, సువార్థికుల్ని, సేవకుల్ని ప్రతి ఒక్కరిని కాపాడి బలపరచమని వేడుకుంటూ మా కుటుంబాలందరికీ కూడా నీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.